నెల్లూరు సిటీ నలభై ఏడవ డివిజన్ నందు కుక్కలగుంట మురళీకృష్ణ దేవస్థానం వీధిలో ఆ వీధిలో రాత్రిపూట కరెంటు పోతూ ఉండడంతో అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని స్థానికులు నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ గారికి తెలపడంతో వెంటనే శ్రీమంతుల కిషోర్ కలెక్టర్ గారికి అర్జీ సమర్పించుకోవడంతో వెంటనే ఏఈ నస్రుల్లా సార్కి తెలపడంతో వెంటనే ఆ వీధికి విచ్చేసి స్థానికులను విచారించారు. అనంతరం ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్, వారి స్నేహితులు అరవై ఐదు బూత్ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం, అరవై నాలుగో బూత్ ఇన్ఛార్జ్ శేఖర్, యాభై బూత్ ఇన్ఛార్జ్ జి పురుషోత్తం, యాభై ఒకటో బూత్ ఇన్ఛార్జ్ మునిరాజా, అరవై మూడవ booth incharge Mohan Singh, Shiva, A Vijay Kumar, S Mahesh Kumar మరియు తదితరులు స్థానికులు పాల్గొన్నారు. అనంతరం శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ మంత్రి పొంగూరు నారాయణ మరియు జనసేన పార్టీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ మరియు నగర అధ్యక్షులు దుగ్గుశెట్టి సుజయ్ బాబు గారి సహకారంతో స్థానికులకు ఈ పనులన్నీ చేపడుతున్నామని మీడియా ద్వారా తెలిపారు. అందులో భాగంగా ఏఈ నస్రుల్లా సార్ మరియు వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
ఈ వార్డులో నలభై ఏడో వార్డులో ఇన్ఛార్జ్ అతను ఇక్కడ సమస్య వచ్చింది, వన్ ఫేస్ ఉండింది, అది ఇక్కడ చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వెంటనే కిషోర్ చెప్పంగానే ఆ ఏఈ కాడికి పోయి అర్జీ పెట్టుకున్నాడు. వెంటనే స్పందించారు. ఇప్పుడు త్రీ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు అందరూ ఉన్న ప్రజలందరికీ ఏ ఇబ్బంది లేకుండా అందరూ బాగుంటారు. అలా మాకు ఏదైనా సమస్య వస్తే శ్రీమంతుల కిషోర్ కుమార్ చెప్పుకుంటే అతను అన్ని సమస్యలు తీరుస్తున్నాడు. మా.
అందరికీ నమస్కారం. నలభై ఏడో డివిజన్లో మా సారు నన్ను నియమించారు. వేములపాటి టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు ఆయన ఆదేశం మేరకు, దుగ్గిశెట్టి సుజయ్ బాబు సూచన మేరకు నలభై ఏడో డివిజన్లో ఏ సమస్య వచ్చినా జనసేన పార్టీ ముందుంటుందనేసి మాకు ముందు ఉండి అందరికీ పనిచేయమని మాకు పురమాయించారు. అదేవిధంగా నలభై ఏడో డివిజన్లో ఉదయాన్న పూట విజిట్కి వెళ్ళినప్పుడు నాకు మురళీకృష్ణ మందిరం కాడ మాకు ఇట్లా సింగిల్ ఫేస్ని సింగిల్ ఫేస్ వల్ల ఫ్రిడ్జ్లు, ఏసీలు, టీవీలు, మిక్సీలు, ఫ్యాన్లు కాలిపోతున్నాయి అని నాకు చెప్పడంతో కలెక్టర్ గారికి పోయి అర్జీ పెట్టడం, ఆ కలెక్టర్ గారు వెంటనే స్పందించి నసరుల్లా సారు ఏఈ సారు కోటమిట్ట సారికి పురమాయించడంలో ఏఈ సారు వచ్చి వెంటనే ఆ ఘటనా స్థలానికి వచ్చి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి అది నిజమా కాదని వెరిఫికేషన్ చేసి నిర్ధారించుతో నిర్ధారించుకోవటంతో ఆ వెంటనే చెప్పి రెండు రోజులైంది. ఈరోజు మూడో రోజు పని మొదలుపెట్టారు. ఎంతోమంది ఇలాంటి డిపార్ట్మెంటు మాకు నలభై ఏళ్ళలో ఇలాంటి మనిషి ఉండడం, ఇదే విధంగా రాజేంద్ర నగర్ ఏఈ సార్ కూడా వినాయకుడి సందులో త్రీ పేస్ చేయించాం. ఇదే విధంగా ఆ సార్ కూడా బాగా వెంటనే స్పందించారు. ఇప్పుడు ఏఈ నసుల్లా సార్ వాళ్ళ సిబ్బంది లైన్ మ్యాన్ శ్రీనివాసులన్న, Srinivasa sir, meter line man వచ్చి సురేష్ అన్న, సురేంద్ర సారు ఇద్దరు వచ్చి వెంటనే ఈ సమస్యని క్లియర్ చేయడం మాకు ఆనందదాయకంగా ఉంది. కూటమి తరపున పనులు అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ వార్డు ప్రజలు నాకు పని ఒప్పచెప్పడంతో నాకు ఇంకా సంతోషం ఉంది. ఎంత పని చెప్తే అంత నాకు హుషారు వస్తుంది. ఇంకా పని చెప్పమని వార్డులో వాళ్ళకి, జనాభాకి నేను ఇదే విన్నవించుకుంటున్నాను.
ఇంతకు ముందు సింగిల్ ఫేస్ ఉండిందా?
ఇంతకుముందు సింగిల్ ఫేస్ ఉండింది, ఇది త్రీ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సమస్య తీరడంతో స్థానికులు కూడా చాలా సంతోష సంతోషంగా ఆనందపడుతున్నారు.